భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు నిర్మల, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. మీ నామం పేరట మీ పాద సన్నిధికి రావడానికి మీరు ఇచ్చిన కృపల కొరకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయం మీద ప్రభా, ఉత్తర దినాజ్పూర్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి 9 మండలాల ప్రజలను, 1499 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకొని వారందరికీ సువార్త అందజేయబడాలి. వారు యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించగలిగిన కృపను మీరు అనుగ్రహించాలని సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఈ జిల్లాలోని ప్రజలందరూ కూడా రక్షించబడాలి ప్రభా. మీరే వారి హృదయాన్ని తెరవండి, సహాయం చేయండి. ఇక్కడ ఉన్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా మారు మనసు పొందాలి. వారు ప్రజలకు మంచి పరిపాలన అందజేయగలిగినట్లుగా సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ప్రార్థన ఆలకించి తగిన సమయమందు మీరు జవాబు అనుగ్రహించాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.